గుండెలో పెట్టుకున్నారు, గుర్తుండేలా పనిచేస్తా అని చెప్పేసి revanth reddy నిన్న ట్వీట్ చేయడం జరిగింది. నెల రోజుల ప్రస్థానం తృప్తినిచ్చింది. సంఖ్యలను దించి స్వేచ్ఛను పంచుతూ ప్రజల ఆకాంక్షలను నిజం చేస్తూ ఉజ్వల భవిష్యత్తు వైపు అడుగులేస్తూ నెల రోజుల పాలనపై cm revanth reddy tweet. Telangana ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకుని నెల రోజులు పూర్తయిన సందర్భంగా cm revanth reddy ఎక్స్ వేదికగా తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. రేవంత్ అన్నగా నన్ను గుండెల్లో పెట్టుకున్న తెలంగాణ గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయేలా ఇక ముందు కూడా నా బాధ్యత నిర్వర్తిస్తా. సంఖ్యలను దించి స్వేచ్ఛను పంచి జనం ఆకాంక్షలను నిజం చేస్తూ సాగిన ఈ నెల రోజుల ప్రస్థానం తృప్తినిచ్చింది అంటూ పేర్కొన్నారు. ఏది ఏమైనా కూడా గుండెల్లో పెట్టుకున్నారు, తప్పకుండా గుర్తుండేలా పనిచేస్తా అని చెప్పేసి అయితే revanth reddy అంటున్నాడు. మరి ఇట్లాంటి నెల రోజులకు సంబంధించిన విషయంలో కూడా నెల రోజుల పాటు మీరు ఏం చేసిర్రో ఒక శ్వేతపత్రం మీకు విడుదల చేసుకోండి. 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి శ్వేతపత్రం విడుదల చేసుకొని కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, ఇంకా ఏం చేయాల్సి ఉంది, రానున్న రోజుల్లో ఏం చేస్తే బాగుంటుంది అనే దాని మీద మీరు బీఆర్ఎస్ పార్టీ మీద వారం రోజులనే శ్వేతపత్రం ఎట్లా విడుదల చేసారో, ప్రతి నెల మీ పార్టీ పాలన సంబంధించిన విషయంలో ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఎంత అభివృద్ధి జరిగింది అనే విషయాన్ని కూడా ప్రజల ముందు పెడితే ప్రజలు మిమ్మల్ని నమ్మేటువంటి అవకాశం ఉంటుంది. ఎక్కడైనా మిస్టేక్ చేసినట్టు కూడా ప్రజలు మిమ్మల్ని ప్రశ్నించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దాని మీద కూడా revanth reddy ఆలోచన చేస్తే బాగుంటుంది. ఇక పార్లమెంట్ ఎన్నికలకు కోఆర్డినేటర్లు నియమిస్తూ ఏఐసిసి ఉత్తర్వులు. సీఎం రేవంత్ రెడ్డికి, భట్టి విక్రమార్కకు, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి రెండేసి సెగ్మెంట్లు, మిగతా వాళ్ళందరికీ ఒక్కొక్క సెగ్మెంట్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. మరి revanth reddy సంబంధించిన విషయంలో, భట్టి విక్రమార్క, పొంగులేటి సంబంధించిన విషయంలో వీళ్ళు ముగ్గురికి రెండు రెండు నియోజకవర్గాల ఇన్ఛార్జ్ ఇచ్చి మిగతా వాళ్ళందరికీ.